హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు చేసినా కూడా muttoncurry చాలా రుచికరంగా రావాలంటే ఇలా చేయండి. ముందుగా హాఫ్ కేజీ mutton ని 2 సార్లు వాటర్తో శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని 4 లేదా 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 2-3 పచ్చిమిర్చి, 2 పెద్ద సైజు ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కసూరి మేతి, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్న mutton ని కూడా వేసుకొని ఒక 5 to 7 minutes వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే mutton అనేది చాలా రుచికరంగా ఉంటుంది. ఇలా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత 5 to 7 minutes తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒక 2 టీ స్పూన్ల వరకు కారం కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 5 to 7 minutes వరకు mutton ని ఆయిల్లో ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని కుక్కర్ మీద మూత పెట్టుకొని 6 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. 6 విజిల్స్ వచ్చాక కుక్కర్ మీద మూత తీసేసుకొని ఏమైనా ఎక్కువగా సూప్ అనిపిస్తే మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో రుచికరమైన muttoncurry రెడీ అయిపోయింది. అలాగే మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.